ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికొస్తున్నాను. ఏమిటి అక్కులా? ఏం పిల్ల మళ్ళీ తల కట్టుకట్టావు? ఆ మాయగారు తలపోటు మళ్ళీ వచ్చిందా?
4 రోజులకోసారి దానికి తలపోటు రావడం, 4 మాత్రలు మింగి కాఫీ తాగి ఓ పూట బాధపడటం దానికి అలవాటేగా.
అవును, టౌన్కి తీసుకెళ్లి డాక్టర్ చూపించొచ్చుగా.
ఎవరు తీసుకెళ్తారే? తండ్రి కూతురు అవుతుందన్న జాసే లేదు, మొగుడు దాన్ని దగ్గరికే రానివ్వడు. ఇక దాని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? దాని కర్మ ఎట్టా ఉంటే అట్టా జరుగుతుంది. దాని తలరాత అంతే. నేనేం చేస్తాను?
ఊరుకోమ్మా, నా బాధగా నేను పడుతున్నానుగా.
అంతేనే, నీ బాధ నువ్వు పడి నీ చావు నువ్వు చావాల్సిందే. ఈ ఇంట్లో నువ్వెవరికీ అక్కర్లేదు, నిన్నెవ్వరూ పట్టించుకోరు. ఆఖరికి దొడ్లో గొడ్డుకు జబ్బు చేస్తే ఆసుపత్రికి తీసుకెళ్తారు. గొడ్డు కంటే హీనమైపోయింది నీ బతుకు.
ఇగో సుందరమత, ఆవిడ గారిని తన కూతురు గురించి ఏమీ కూలిపోనక్కర్లేదని చెప్పు. నేను ఎలాగో పట్నం వెళ్తున్నాను, త్వరగా తేలితే తీసుకెళ్లి డాక్టర్ చూపిస్తాను. నా పెళ్ళాం కదా, ప్రేమతో తీసుకెళ్తున్నాను ఎవ్వరు అనుకోనక్కర్లేదు. ఏదో ఇన్నేళ్లుగా ఇంటిని అంటి పెట్టుకుని పడుందని జాలితో మాత్రమే తీసుకెళ్తున్నాను.
శాంతి శాంతి, నువ్వెట్టాగు పట్నం వెళ్తున్నావు కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. పంగతోటికెళ్ళిన వగలాడికి వంకాయ టెంకాయ రెండు దొరికినట్టు నీకు పుణ్యం పురుషార్థం కూడా కలిసి వస్తాయి.
ఏంటి పిన్ని?
అదేనే, పట్నం పొలిమేరలో కోరికలమ్మ గుడుంది. ఆ గుడి చుట్టూ తిరిగి మన మనసులో ఏం కోరుకుంటే అది జరుగుతుంది. నువ్వు ఎలాగైనా సరే మీ మావయ్యని ఒప్పించి ఆ గుడికెళ్ళి అతను నిన్ను ప్రేమగా చూడాలని కోరుకో.
హాయ్ చెంచులక్ష్మి. ఏ ఆపాపు, బండాపు, ఆపవయ్యా.
ఏ ఏ
ఏం లేదు మావయ్య, ఆ కోరికలమ్మ గుడి చుట్టూ తిరిగితే మనసులో కోరుకున్నవన్నీ జరుగుతాయంట.
నాటకాలు నేర్చిందని నీ కోరికలు తీర్చడానికి ఆ దేవుడి సహాయం కూడా కావాలా? పనే.
ఈ తలనొప్పి ఆవిడకి ఎన్నాళ్ళుగా ఉంది?
చాలా కాలంగా ఉందండి. నొప్పి వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాత్ర వేసుకుని కాఫీ తాగేది, దాంతో తగ్గిపోయేది.
అలా అనుకోవడమే మీరు చేసిన పెద్ద పొరపాటు. ఆమెకు వచ్చింది మామూలు తలనొప్పి కాదు, బ్రెయిన్ ట్యూమర్. అంటే మెదడులో ఏర్పడ్డ కంతి.
డాక్టర్,
ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు బ్రతకడం అనేది చాలా అరుదైన విషయం.
ఏంటమ్మా అలా నవ్వుతున్నావు?
ఏం లేదు నరసమ్మ, మా మావయ్య నన్ను అస్తమానం మట్టి బుర్ర మట్టి బుర్ర అంటుంటాడు. ఇప్పుడు నా తల ఫోటో తీశారు కదా, అందులో మట్టి కనిపించకపోయేసరికి తెల్ల మొహం వేస్తాడు పిచ్చి మావయ్య.
అలా జరగటానికి వీలే డాక్టర్. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా శాంతిని బతికించండి please doctor.
I'm very sorry mister Balu. ఆ జబ్బు బిగినింగ్ స్టేజ్లో ఉండుంటే మేము ప్రయత్నించిన ఫలితం ఉండేదేమో. ఇప్పుడు బాగా ముదిరిపోయింది. మేమే కాదు, ఎవరూ ఆమెను బ్రతికించలేరు. It is out of our hands now.
Doctor.
Mister Balu, రోగి 2-3 రోజుల్లో పోతుందనగా ఆమెకు ప్రతి వస్తువు రెండుగా కనిపిస్తుంది. తర్వాత చూపు మందగిస్తుంది. చావు కొన్ని గంటల్లో ఉందనగా రోగికి ఆపుకోలేని నిద్ర వస్తుంది.
శాంతి,
మా మావయ్య వచ్చేసాడు, వస్తానే.
అలాగే.
తప్పకుండా ఉత్తరం రాయాలి. అమ్మయ్యా, ఎందుకు మావయ్య బండాపావు?
ఇందాక గుడి చుట్టూ తిరుగుతా అన్నావుగా, అందుకే.
మంచి మావయ్య. ఇప్పుడు వచ్చేసాను మావయ్య.
ఆమెకు వచ్చింది మామూలు తలనొప్పి, బ్రెయిన్ ట్యూమర్. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు బ్రతకడం అనేది చాలా అరుదైన విషయం.
అరే జాగ్రత్త శాంతి.
అలాగే మావయ్య. అమ్మా అమ్మా, పిన్ని, మంచి పిన్ని.
ఏంటమ్మా ఏమైంది? ఏంటి?
పిన్ని చెప్పినట్టుగా కోరికలమ్మ గుడి చుట్టూ తిరిగేనో లేదో మావి పూర్తిగా మారిపోయాడమ్మా. దారి పొడుగునా నాతో ఎంత బాగా మాట్లాడాడు తెలుసా? ఎంత చక్కగా నా దగ్గర తీసుకుని కూర్చోబెట్టుకున్నాడమ్మా.
నేను చెప్పాను కదే, ఆ తల్లి తలుచుకుంటే ఏమైనా చేయగలదని. ఇదిగో సావిత్రక్క, నీ కూతురు కాపురం నీ మనసు కుదరబడ్డానికి కారణం నేనే. ఈ ఆళ్ళ రాత్రి నుంచి శాంతి బాలు పూల మంచం మీదే.
ఓ పిన్ని. అమ్మా అమ్మా, మావి చూసావా నాకు ఎన్ని గాజులు కొనిపెట్టాడు? నాకు ఇష్టమని పాలకో కూడా కొనిపెట్టాడు.
పోన్లేమ్మా, ఇన్నాళ్లకు నీ పూజలు ఫలించాయి, నాకెంతో తృప్తిగా ఉంది.
అయ్యో పిన్ని, ఇంత సాయం చేసి నీకేమైనా తెద్దామని మర్చిపోయాను. నీకేం కావాలో చెప్పు, ఈసారి పట్నం వెళ్ళినప్పుడు తప్పకుండా తీసుకొస్తాను.
నువ్వు నాకేం తేనక్కర్లేదు గాని నాకు మాట ఇవ్వు.
మాట ఏమిటది?
ఇంకెప్పుడు పారిపోయిన నా మొగుడు గురించి అడగనని. పెద్ద.
బాలు, ఇలాంటి నిజాలు విన్నప్పుడే ఈ లోకంలో దేవుడు అనేవాడే లేడు అనిపిస్తుంది. అతనే ఉంటే అమాయకమైన ఆ పిల్లకి ఇంత దారుణమైన శిక్ష విధిస్తాడా?
నిజం తెలియని శాంతి నవ్వుతూనే ఉంది. నా ఒక్కడికే తెలిసిన ఈ నిజాన్ని గుండెల్లో దాచుకోలేక బయటకు చెప్పుకోలేక నరకయాతన అనుభవిస్తున్నా.
అంటే ఈ విషయం మీ అక్కయ్య కూడా చెప్పలేదా?
లేదు లేక, పేగు తెంచుకు పుట్టిన బిడ్డ కంటే శాంతిని మా అక్క ఎంతో ప్రేమగా పెంచుకుంది. ఇప్పుడు ఆ శాంతి బ్రతుకు అర్థంతరంగా అయిపోతుందని తెలిస్తే మా అక్క తట్టుకోలేకపోవచ్చు. అందుకే ఈ నిజాన్ని ఆమెకు చెప్పలేదు.
పొరపాటు బాలు, ఆమెకి నిజం తెలియాలి. తన కూతురు బతికున్నన్ని రోజులు తనకు కావలసినవన్నీ ఆప్యాయంగా చూసుకోవడానికైనా ఆ తల్లికి నిజం తెలియాలి. ఈ నిజం ఆఖరి క్షణంలో తెలిస్తే ఆమె మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు బాలు.
రేఖ, దారుణమైన ఈ నిజాన్ని నాకు నేనుగా మా అక్కకి ఎలా చెప్పేది? ప్లీజ్, ఎలాగైనా నువ్వు మా అక్కను కలిసి ఈ నిజాన్ని నువ్వే చెప్పు. నాకు కావాల్సిన మనిషిగా నాకు ఈ సహాయం చెయ్యి.